యాక్చువల్లీ ఇంకొకటి I wanted to tell you two things D S C exam సంబంధించి. Now what has happened is that government D S C two thousand twenty ఫోర్ని ఫిబ్రవరిలో డిక్లేర్ చేసింది, అంటే six thousand one hundred post. So ఆ డిఎస్సి దీని ప్రకారం ఫస్ట్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుంది, దీని తర్వాత మళ్ళీ డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. డిఎస్సి ఎగ్జామ్ థర్టీయత్ మార్చ్ నుండి థర్టీయత్ ఏప్రిల్కు కంప్యూటర్ పద్ధతిలో చేయడం జరుగుతుంది. నాలుగు లక్షల డెబ్బై రెండు వేల మంది దీని ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. వాళ్ళు చాలామంది ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ అంటే రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, అంటే ఎలక్షన్ కోడ్ డిక్లేర్ అయ్యింది కాబట్టి మీరు ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయండి. సో నాకు యాక్చువల్లీ లాస్ట్ త్రీ డేస్లో I have received almost thousand mails only. దాంట్లో ఎక్కువ మంది పోస్ట్పోన్ చేయండి, కొంతమంది కంటిన్యూ చేయండి అంటున్నారు. నా ఫోన్కి కూడా అట్లీస్ట్ ఐదు వందల ఫోన్స్ వచ్చినాయి. ఆ పిల్లలు మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తారు, రాత్రి వరకు వదలరు. So it has now election commission directions ప్రకారం స్టాచ్యుటరీ అథారిటీ ఏమైనా ఉంటే, స్టాచ్యుటరీ అథారిటీ అంటే యూపీఎస్సి, ఎస్ఎస్సి, ఏపీపీఎస్సి వాళ్ళ సంబంధించి అపాయింట్మెంట్ ఎక్కడైనా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు. Non statutory non statutory appointment ఎక్కడైనా ఉంటే అది పర్మిషన్ తీసుకోవాలి. సో ఇది వచ్చిన తర్వాత మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి రాసాము. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి పర్మిషన్ కోసం ఫైల్ అక్కడ వెళ్తుంది. వాళ్ళు అంతా ఎప్పుడు చేశారు, ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తారు, దాంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, జస్టిఫికేషన్ రాసేసి ఇప్పుడు నిన్న ఒక స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసాము. సిఎస్ గారి is the chairman. So ఆ స్క్రీనింగ్ కమిటీలో పెట్టి ఈరోజు ఈరోజు బహుశా ఉండకపోవచ్చు, రేపు మనం ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాము. Election commission if they say yes మీరు చేయండి, then we will have this exam. But election commission if they advise that లేదు మీరు పోస్ట్పోన్ చేయండి, అప్పుడు పోస్ట్పోన్ చేస్తాం.
అంటే సార్, దీంట్లో టిఓటి, టిఆర్టీ ఇది ఈ ఎగ్జామ్స్ మధ్య గ్యాప్ ఇవ్వమని హైకోర్టు రెండు నెలల గ్యాప్ ఇవ్వమని చెప్పింది.
One one four weeks one month one month gap అని చెప్పింది.
One month.
సో వాళ్ళు ప్రస్తుతం అయితే థర్టీయత్ మార్చ్ నుంచి థర్టీయత్ ఏప్రిల్ వరకు చేస్తారు. వాట్ వాళ్ళు డిపార్ట్మెంట్తో ఎంక్వైరీ చేస్తే టీఈటీ టీఈటీ ఎగ్జామ్ కూడా అయిపోయింది, రిజల్ట్ డిక్లేర్ చేయాలి. కానీ రిజల్ట్ కూడా మేము చెప్పామంటే మీరు ఆగండి, ముందు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీస్ ఇస్తేనే అప్పుడు మీరు రిజల్ట్ డిక్లేర్ చేయండి, తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ ద్వారా అక్కడ వెళ్తుంది. సో మా నా మా మా ఇంటెన్షన్ ఇదే, మా రిక్వెస్ట్ మీ అందరితో అంటే మీరు ఒక పేపర్లో ఇది డెఫ్ ఇది please publish it saying that we have registered their request. File ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్తుంది. ఎలక్షన్ కమిషన్ అగ్రి అయితేనే ఎగ్జామ్ అవుతుంది, otherwise it will be postpone.
దాదాపు దగ్గర దగ్గర ఐదు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉంటే ఇందులో కేవలము వెయ్యి అభ్యర్థుల నుంచి మాత్రమే మెయిల్స్ రావడం జరిగింది అనేసి ఇక్కడ ఈసీ గారు మనకు క్లియర్గా చెప్పడం జరిగిందండి. మరి ఇంత తక్కువ మెయిల్స్ అనేవి వెళ్తే మనకు రెస్పాన్స్ కూడా ఉండదండి. బట్ ఇంకా ఏమని చెప్తున్నారు సార్ అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం మనకు వస్తే దాని ప్రకారం వాళ్ళు ఎగ్జామ్స్ ఓకే పోస్ట్పోన్ చేయండి అంటే ఎటువంటి అభ్యంతరం లేదు, పోస్ట్పోన్ చేస్తామనేసి ఇక్కడ మనకు ఈసీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో మీరందరూ కూడా మళ్ళీ ఇక్కడ సెంట్రల్ ఈసీ గారికైనా ఇప్పటికైనా మన నుంచి డిఎస్సి అభ్యర్థుల ద్వారా మెయిల్స్ కానీ కాల్స్ కానీ హెల్ప్ లైన్ నెంబర్కి చేయడం ద్వారా మనకు కొద్దిగైనా రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు అక్కడ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా మీరు మెసేజ్లు అలాగే ఆ మెయిల్స్ కానీ కాల్స్ ద్వారా మీకు ఏది ఏది పాసిబుల్ అయితే ఆ అంశాన్ని అక్కడ మీరు చేసుకొని అక్కడ ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పంపిస్తే మనకు కొద్ది వరకైనా కొద్దిగా పాజిటివ్ న్యూస్ అనేది రావడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.